క్రిస్మస్ పండుగ సందర్భంగా వేమూరు గ్రామంలో ఘనంగా నిర్వహించిన వేడుకల్లో మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నక్కా ఆనంద్ బాబు మాట్లాడుతూ క్రైస్తవ సమాజం పట్ల కూటమి ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి, నిబద్ధత ఎన్నటికీ అచంచలమని స్పష్టం చేశారు. ప్రేమ, శాంతి, సేవ, త్యాగం వంటి క్రిస్మస్ మహోన్నత సందేశాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఆచరణీయంగా నిలవాలని ఆకాంక్షించారు. అలాగే అన్ని వర్గాల ప్రజల మధ్య ఐక్యత, సౌభ్రాతృత్వం మరింత బలపడాలని ఆయన పిలుపునిచ్చారు. క్రిస్మస్ వేడుకల్లో భాగంగా నక్కా ఆనంద్ బాబు వేమూరు గ్రామంలోని సాల్వేషన్ ఆర్మీ చర్చ్ మరియు ఏఈఎల్సీ చర్చిల్లో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫాదర్లు, పాస్టర్లు, చర్చి పెద్దలు, యువ నాయకులు, గాయక బృందాలతో మమేకమై క్రైస్తవ సమాజ అవసరాలపై చర్చించారు. అనంతరం క్రైస్తవ కుటుంబాలకు హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
గారిని మీరు దీవించండి. వారి చేత ఒక చక్కటి పరిపాలన, ఉన్నతమైనటువంటి సంక్షేమము మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి అందించబడుటకు మీ దాసునికి కావలసిన ఆరోగ్యమును, నడిపింపును అనుగ్రహించండి. వారిని, వారితో ఉన్నటువంటి నా తండ్రి సహనాయకులు, నా తండ్రి గౌరవనీయులు జొన్నలగడ్డ విజయబాబు గారు, నా తండ్రి వారి కుటుంబాన్ని కూడా మీరు దీవించండి. ఇక్కడ చేరినటువంటి కార్యకర్తలను ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర దీవెనలు శుభములు అనుగ్రహించి ప్రభా ముందున్నటువంటి కాలమంతా మీ దాసునికి వారి యొక్క పరిపాలనలోను అలాగే వారి ప్రయాణాల్లోనూ వారి పరిచర్యలోనూ మీరు తోడుగా ఉండి నడిపించమని మా సంఘం పట్ల వారు కలిగి ఉన్నటువంటి ప్రేమను బట్టి నీకు వందనాలు. ఇటు ప్రేమను బట్టి నా ప్రభా మేమందరం కూడా వారి కొరకు అనుదిన ప్రార్థనలో కృపను మాకు అనుగ్రహించమని, తిరిగి మరల ప్రయాణం వెళ్తుండగా తిరుగు ప్రయాణం అంతా మీ తోడ్పాటు ఉంచమని యేసు నామములో అడుగుతూ.
వేమూరు మండల కేంద్రంలో సాల్వేషన్ ఆర్మీ దేవాలయంలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొంటున్నటువంటి సంఘస్థులతో కలిసి నేను కూడా ఈ వేడుకలకు హాజరవటం చాలా ఆనందంగా ఉంది. మీరందరూ ఈ పర్వదినాన్ని ఎంతో భక్తి ప్రపత్తులతో సంతోషంగా క్రీస్తు యేసు జననాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. ప్రపంచమంతా అత్యధిక శాతం ప్రజలు ఈ వేడుకల్లో పాల్గొంటూ ఉన్నారు.
ప్రపంచంలోని దేశాల్లో అత్యధిక దేశాలు, కోటాను కోట్ల మంది ప్రజలు యేసుక్రీస్తు జన్మదినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటూ ఆనంద డోలికల్లో ఈరోజు పరవశిస్తూ ఉన్నటువంటి రోజు. ఈ వేడుకలు ఈ ఒక్కరోజే కాదు, దాదాపు ఒక నెల రోజుల నుంచి భారతదేశంలో కంటే కూడా ఇతర దేశాల్లో చాలా బ్రహ్మాండంగా క్రీస్తు పుట్టుకని ఆస్వాదిస్తూ ఆహ్వానిస్తూ వేడుకలు జరుగుతాయి. యేసుక్రీస్తు జన్మదినం క్రైస్తవ విశ్వాసులుగా దేవుని కుమారుడు మనుషుడిగా జన్మించి ఈ లోకానికి వచ్చి పాప పంకిలమైనటువంటి జాతిని పరిరక్షించి మన కోసం శిలువ మరణం పాలయ్యాడని చెప్పి నమ్మే క్రైస్తవ విశ్వాసులు, అదేవిధంగా ప్రపంచంలో ఉన్న మానవాళంతా కూడా క్రీస్తుని విశ్వసించేటటువంటి పరిస్థితులు ప్రత్యేకంగా మన కాలమానం ద్వారా అర్థమవుతూ ఉంటుంది. అటువంటి గొప్ప దేవాతి దేవుడైనటువంటి యేసు ప్రభు జన్మదినోత్సవం, ఆయన చూపించినటువంటి ప్రేమతత్వం, సహనం, క్షమాగుణం కలిగి అందరం కూడా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి మంచి